ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాదేవ ఏడు కొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా మే 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు మీ మిథున రాశి వారికి ఎలా ఉంది ఒకసారి గవ్వలేసి చూద్దాం. చూడండి, 1 2 3, 3 బోల్తా పడ్డాయండి. 3 బోల్తా పడ్డాయి, 2 చిత్తా పడ్డాయండి. 1 ఇక్కడ 2, 2 చిత్తా పడ్డాయండి. కానీ అదృష్టం రేఖ, బలం రేఖ బాగుంటుంది. మీరు పిల్లలతో ఉంటే పిల్లలు మాట్లాడతారు, వయసులో ఉంటే వయసులో మాట్లాడతారు. చదువు మీకు జ్ఞానంలో కానీ మీరు ఈ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఈ ఎగ్జామ్స్లో మేము పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా అన్నట్టు మీ కోరిక ఉంది. ఈ ఎగ్జామ్స్లో మీరు తప్పకుండా పాస్ అవుతారండి. చదువులో బాగుంది మీకు. చదువు జ్ఞానం 10th నుంచి పడితే ఇంటర్, ఇంటర్ నుంచి పడితే బీటెక్ వరకు మీకు బాగుంది. ఈసారి మీకు మంచిగా ఉంది కానీ చెడు ఏం లేదు. మీరు బాగా చదువుకోండి. మీరు మంది మాటలు వినకండి. ఒకరి తెలివి నుంచి మీరు పోకండి. మీ సొంత తెలివి సొంత జ్ఞానం బాగుంటుంది. మీరు మంది మాటలు విన్నారంటే మీ కొంపలు మునిగిపోతాయి. మీ చదువు కూడా ఇష్టమైపోతుంది. మీ అనుకున్న పనులు కూడా మీకు బాగా జరగదు. మీ అనుకున్న పనుల్లో కానీ ఇప్పుడు నేను మీకు మంచి సమయం వచ్చింది, మంచి గడియ వచ్చింది. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. మీకు ఎక్కడ పైన మంచిగా ఉంది. కానీ చేసే పనుల్లో కానీ అనుకున్న పనుల్లో కానీ ఈ ఇంటర్ బీటెక్ అయిపోయిన తర్వాత మీకు మ్యారేజ్ బలం గురించి కూడా ఆలోచన పడుతుంది. ముందు జాబ్ గురించి ఆలోచించండి. ఆ జాబ్ ఉద్యోగం ఒక సాధించిన తర్వాత మ్యారేజ్ గురించి ఆలోచించండి. మ్యారేజ్ తొందరగానే అయిపోతుంది. మ్యారేజ్ గురించి ఏం టెన్షన్ లేదు. ఒక జాబ్ గురించి ఆలోచించండి. ఈ కాలంలో ఏం కావాలి? ముందు జాబ్ కావాలి, ఉద్యోగం కావాలి. ఆడపిల్ల కానీ మగపిల్లానికి కానీ ఎవరికైనా కానీ మానవ జన్మంలో పుట్టినప్పుడు ఒక జాబు ఉద్యోగం సంపాదించిన తర్వాత ఒక మ్యారేజ్ ఎట్లయినా వస్తుంది. ఈ మానవ జన్మంలో పుట్టినప్పుడు ఆడపిల్ల కన్నా ఎక్కడైనా ఒక మగవాడు పుట్టి ఉంటాడు. ఒక మగ అతనికి ఒక అమ్మాయి స్త్రీకన్య ఎక్కడైనా పుట్టే ఉంటుంది, లేదని కాదు. ఆ భగవంతుని దయ వల్ల తప్పకుండా అవుతుంది కళ్యాణ యోగం. తొందర పడకండి, నిదానం పడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది. అమ్మాయి కూడా పక్షికళ హంసగరేఖ. కానీ పుట్టినింట్లో కానీ మెట్టినింట్లో కానీ కాళ్ళు పెట్టిన దగ్గర అన్నం ఉన్నది, కాళ్ళు పెట్టిన దగ్గర సుఖం ఉంది. కానీ భగవంతుని దయ వల్ల అదృష్టం రేఖ బాగుంది. మధ్యలో మస్తు మంది పుల్లలు పెట్టడానికి చూస్తారు. ఎవరు పెట్టాలని చూసినా కానీ ఏం కాదు. సూటిగా మాట మాట్లాడుతూ సూటిగా ఉంది. ఏదన్నా కానీ అక్కడొక మాట ఇక్కడొక మాట చెప్పే మనుషులు గారు. ఇద్దరు సంబంధం మంచిగా ఉంది. కట్టుకున్నా కానీ భార్య భర్తలో కూడా సుఖంగా ఉంది. ఈ సంవత్సరం ఏ పని చేసినా కానీ మంచిగా ఉందండి. జై శ్రీరామ్.